చలికి పెడతలేడు.
గుండు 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 గుండున్నరా, అరే గుండున్నరా, టైం సుత్తనేమో రెండున్నర.
మీ వర్ష కాదుర్రా, నా వర్షం, నా ఒక్కడికే వర్షం. కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం.
ఏ మా బాబు పెద్ద బాబాయ్ పేరు వచ్చేసి ఏంటంటే మహేష్
మహేంద్ర బాహుబలి.
ఇలా యురి చేతులు
వీడి వీడి
ఇప్పటి నుంచి కామెడీలో కానీ కంటెంట్ లో కానీ ఏ మాత్రం వెనుక పోకుండా
కామెడీలో కానీ కంటెంట్ లో కానీ ఏ మాత్రం వెనుక పోకుండా మీ ముఖాలపై చిరునవ్వు చెరగకుండా
మీ ముఖాలపై చిరునవ్వు చెరగకుండా
కంటెంట్ అంటే ఏంటో చూపిస్తాం.
So welcome back to Varsha Scooty. అరే ఏంటి మీరు స్కూటీ అంటారు, స్కూటీ నడుపుతున్నా మీరు మీతో వీడియో చేసినట్టే కానీ. సో గైస్ ఈరోజు వీడియో
ఏమన్నా చెప్పు కదా మనం.
క్యూటీ స్కూటీ కాదు.
సరే సరే okay okay done done done.
నయం సిటీ అనలేదు, క్యూటీ అన్న కాడికి అయిపోయింది, సిటీ అనుకున్నాం.
So welcome back to Varsha Cutie.
మన స్కూటీ ఎవరన్నారు? వాళ్ళు కొందరు పాలిస్తారు వాళ్ళకి. సో గైస్ ఇదైతే మా టీం చూసినారు ఎంత కలకలలాడుతున్నాయి మోకాలు. అరే నవ్వకూరి, మేము ఆడతారు ఇలా అంటారు నేను.
అయ్యో అయ్యో అంటే
చూడండి గైస్, అంటే ఇది మా కొత్త Team అన్నమాట. చాలా మంచి అనమాట. ఒక్కొక్కరిని చాలా అంటే ఇంట్రడ్యూస్ చేస్తా. ఎటు నుంచి స్టార్ట్ చేద్దాం? ఫస్ట్ రైట్ సైడ్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈయన వచ్చేసి అజ్జు అజయ్
అజయ్. అజయ్
అజయ్ అజయ్ సందీప్.
అజయ్ సందీప్.
పిలిచినందుకే కటింగ్ చేయించుకున్నా వీడియోలో మంచిగా.
పెళ్లి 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 చూడండి, పెళ్లి సంబంధాలు ఎవరైనా ఉంటే
సో గైస్ ఈ అన్న అయితే చాలా సీరియస్, ఇక కామెడీ చాలా. అసలు ఎంత తెలుసా, వీడియోలు అందరు ఈయననే అడుగుతున్నారు తెలుసా, కొంచెం అయినా చూపియండి, మిస్ అవుతున్నాం ఈయనని వీడియోలలో కనిపిస్తలేడు. సో గైస్ ఈ అన్న అయితే, ఈ అన్న పేరు కూడా రాజేష్ అనమాట, బుల్లెట్ రాజేష్. ఎందుకంటే ఈ ఇద్దరు రాజేష్లు ఉంటారు అనమాట. ఈ అన్న పేరు బుల్లెట్ రాజేష్ అనమాట.
అంటే బుల్లెట్ అంటే ఈడే రాజేష్
అంటే
గన్ను.
So guys, non stop comedy entertainment మామూలుగా ఉండదు
ఆయన గన్ను bullet మా దాంట్లో.
ఈడికి వచ్చేలోపు అయితే మా చిన్న బాబాయ్, ఈయన తమ్ముడు అనమాట.
మనతోని.
బాబాయ్ చలికి పెడతలేడు. బాబాయ్ గుండు చేసుకున్నందుకు.
తమ్ముడు అనమాట.
గుండు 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 గుండున్నరా, అరే గుండున్నరా, టైం సుత్తనేమో రెండున్నర.
ఈయన పేరు వచ్చేసి ఏంటంటే
ఛత్రపతి మీ అమ్మ కాదురా నా అమ్మ
నా అమ్మ నా
డైలాగ్ చెప్పు.
ఆ డైలాగ్ కొట్టరా.
అంటే ఆ గుడ్డు చూస్తుంటే అదే డైలాగ్ గుర్తొస్తుంది గాయ్స్.
ఇగో ఇది పట్టుకొని కొట్టరా, సెట్ అయిపోతుంది.
నీ వర్ష కాదురా మా వర్ష.
మీ అలానే కాదు కానీ ఒక్కసారి మా కోసం.
నీకు అదే
Zoom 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 zoom.
వాడికి నీకు ఏంట్రా పోలి?
కొడతాడు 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 మావాడు కొట్టేస్తాడు అనుకుంటే.
మీ వర్ష కాదుర్రా, నా వర్షం, నా ఒక్కడికే వర్ష.
వాడికి నీకు సంబంధం ఏంట్రా?
కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం.
అవును
ఎడిటింగ్ లో విగ్గు పెట్టాడు జర.
తోకలు ఇట్లా డ్రాయర్.
చలో
సో గైస్ పర్మిషన్ ఇంట్రొడ్యూస్ చేసిన కదా, ఈయన అయితే మా బాబాయ్ అన్నమాట, పెద్ద బాబాయ్ అంటే అన్న వాళ్ళ అన్న.
ఇగో ఇక్కడ కొంచెం విగ్గుంది తీసి పెట్టుకున్నావు.
సో గైస్ ఎంత పెద్ద జుట్టు ఉంటుంది అంటే మా బాబాయ్ చాలా మంచోడు అనమాట. అంటే మా బాబాయ్ ఒక్కడే కాదు, వీళ్ళందరూ అందరూ కూడా మంచోడే. ఏ మా బాబు పెద్ద బాబాయ్ పేరు వచ్చేసి ఏంటంటే మహేష్ బాహుబలి.
మహేంద్ర బాహుబలి. జై మహేష్ మతికి గ్రూప్ కి లీడర్ అనమాట.
నేనేనాది మళ్ళీ నేనే.
మాకు టికెట్లు కావాలన్నా ఆయననే, టికెట్లు
మళ్ళీ నేనేనా?
సో గైస్ ఇటు వచ్చేసే లోప కెమెరా కొంచెం జూమ్ చేసుకో మామ.
తీసుకోవాలన్నా ఆయననే.
ఇటు వచ్చేది మాత్రం మా అన్నయ్య.
అన్నయ్య సూపే అన్నయ్య మాటే
పన్నీరు, దిల్దారు.
ఆయన మొత్తం స్మైలింగ్ లోనే ఉంటాడు.
మా అన్న ఈయన పేరు వచ్చేసి గన్ రాజేష్.
ఆడు బుల్లెట్ రాజేష్ అయితే వీడు కన్ను రాజేష్. కన్ను తీస్తాడు ఊరికే.
స్మైలింగ్ కింగ్ కాదు, Smiling king.
ఆయన నవ్వుడు.
స్టైల్ సికిందర్ మోడల్.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్.
ఈమె పేరు వచ్చేసి మా పిన్ని.
ఆమె కూడా తెలిసి వదిలేసాను.
ఏం కాదు ఏం కాదు.
అనేసాను.
ఈమె పేరు వచ్చేసి మీకు తెలియదు కదా, నేను చెప్తా ఆగుర్రి. ఈమె పేరు వచ్చేసి గడ్డం జ్యోతి. కానీ గడ్డం లేదు కానీ జ్యోతి అని పెట్టుకుంది, గడ్డం జ్యోతి అని.
మీసం జ్యోతి అని పిలవకండి ప్లీజ్. మీసాల పిల్ల వచ్చిందని అది హైలైట్ చేస్తారేమో. మా చెల్లి పేరు గడ్డం జ్యోతి, వాళ్ళ ఇంటి పేరు గడ్డం అన్నమాట.
మీసాల పిల్ల. ఇటు వచ్చేసి మాత్రం తెలుసు కదా మా మమ్మీ పేరు, రియల్ పేరు చెప్పాలి, ఏ పేరు చెప్పాలి?
ఒక్కొక్కటి షేర్ కాదు షేర్ ఖాన్ వంద మందిని ఒకేసారి రమ్మను.
ముగ్గురు వచ్చినా ఉంటే ఏం చేయలేము.
జ్యోతి జ్యోతి మయ్యి.
అన్నోన్ పర్సన్ వచ్చినప్పుడు చేసింది కదా, ఆయన ఒక్కడు వచ్చిన అందుకే ఓ ఆగమాగమైపోయింది. ఒక్కటేసారి వంద మందిని అంట, ముగ్గురు వచ్చిన ఏం చేయలేదు, ఒక్కరు వచ్చినప్పుడు ఏం చేయలేదు.
ఇప్పుడు ఏకంగా వంద మంది పిలుస్తుంది ఫోన్ చేసి. సో గాయస్, ఇదైతే మేము కొత్త Team అంటే యాక్చువల్లీ మేము video చేస్తున్నాం వీడియో చేస్తున్నాం ఎవరు ఏంటి అని తెలియదు కదా.
ఇది మా Team అన్నమాట.
సో అది ఇంట్రడ్యూస్ వీడియో అని తీస్తున్నాం. ఇది కూడా యూట్యూబ్ లో వస్తుంది, చూడండి. యాక్చువల్లీ మేము అనుకుంటున్నాం అంటే తెలియని ముఖాలు ఏం చూస్తారా అని అనుకుంటారేమో, అందుకని ఫేసెస్ పరిచయం చేద్దాం అనేసి ఈ వీడియో తీయడం జరిగింది అనమాట. సో మా యూట్యూబ్ ఛానల్కి మీరు ఇలాగే సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి, ఇలాగే లైక్ కొడుతుండండి, కమెంట్ చేస్తూ ఉండండి, మా వీడియోస్ చూస్తూ ఉండండి. ఇంకా ఫుల్ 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 మస్తీ ధమాకా ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్తో మేము ముందుకు వచ్చేస్తాం. ఇంకేంటి మరి, చలో ఎవరైనా మాట్లాడేది ఉందా?
బబ్లు
సో నేను కూడా చెప్తా. వాడి పేరు అజయ్, వీడు Rajesh, Bablu, Paresh, Mahesh, Rajesh, gun Rajesh, myself Manjula and she's my sister
Bullet Rajesh కనిపెట్టు.
Jyothi
Jyothi and she's my sweet daughter.
Myself Varshitha.
Scooty.
Cutie scooty కాదురా క్యూటీ.
So ఇది మా Team అన్నమాట.
సగా
ఇంట్రడ్యూస్ చేద్దాం అనేసి మేము ఈ వీడియో తీయడం జరిగింది. సో ఇప్పటి నుంచి మీకు ఇంకా ఫన్ అండ్ ఎంటర్ అంటే ఒకరితో ఇద్దరితో కాదు, ఇలాగే ఇంట్లో కూర్చొని చేయాల చేయాలనుకోలేదు.
వీడియో తీస్తుంది మా మామ గుండు అని,
వీడియోస్ బయట బయట కూడా మీకు ఇంకా ఇంకా అంటే ఎక్కువ వ్యూస్ పోవట్లేదు, మరి ఏం జరిగిందో తెలీదు.
వీడియో తీస్తుంది మా మామ గుండు అని.
సో అందుకని చెప్పేసి మేము ఒక టీమ్ని సెటప్ చేసుకున్నాము. మేము బయట కూడా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాము.
సో గైస్
మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, తప్పకుండా చేస్తాము. అండ్ ఆ వీడియో అంటే ఆ వీడియో కామెంట్ చేసిన పర్సన్ని కూడా మేము మెన్షన్ చేసి చెప్తాం. ఇతను అంటే సపోజ్ జ్యోతి అనుకోండి, జ్యోతి ఈ వీడియో చేయమని కామెంట్ చేశారని చెప్పేసి వాళ్ళ పేరుతో సహా మెన్షన్ చేస్తాము.
ఈమె మేము ప్రాంక్ చేయమంటే ఆమె చేస్తామా వాళ్ళ.
సో ఇంకా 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 చాలా చాలా వీడియోస్ వస్తాయి మాకు. ఇలాగే చేస్తుండాలి. మేము కూడా కొంచెం కొంతమందికి కూడా హెల్ప్ చేయాలనుకుంటున్నాము. సో మా టీంని కూడా సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేంటి ఏమైనా చెప్తావా?
వర్షిత ఏమని చెప్తావా? సో గైస్ ఇంకొకటి ఏంటంటే వీడియో తీసేది మాత్రం మా గుండు మామ.
ఆయన కూడా ఒక లైక్.
మా నిజంగా
ఆయన కూడా ఒక లైక్ వేసుకోండి అనమాట. మా చిన్న మామ అందరికన్నా, అంటే మా ఇంట్లో అందరికన్నా చిన్న చిన్నోడు అంటే మా మామనే అనమాట. చాలా మంచోడు అనమాట. మా మామ కాకుండా ఇంకా ఇద్దరు మామలు ఉన్నారు అనమాట.
ఫేస్ చూపిస్తలేను.
ఇంకా
ఫేస్ చూపిస్తలేం, రానికి ముఖాలు దాచి పెట్టుకుంటారు.
వాళ్ళు సిగ్గుపడుతున్నారు.
మన ఫిఫ్టీ కేలా బండి మీద నేను కూర్చున్నా కదా, బండి నడిపింది ఆయననే మా మామ. కావాలంటే చూడండి.
అవునా అవునా ర్యాపిడో చి ఆటో సారీ.
అవును రైట్.
కాదు కెమెరామెన్ వాడు బ్రహ్మానందం ఫేస్ వేసిండు చూడు.
సో గైస్
సో నాకైతే ఈ Team దొరికింది సపోర్ట్ చేయడానికి. ఇట్లాగే మేము ఇంకా ఫుల్ మస్తీతో, ఫుల్ ఫన్తో, ఫుల్ ఎంటర్టైన్ చేస్తామని మా ఛానల్ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము.
రాజమాత శివగామి సాక్షిగా.
శివరాం
ఏ వర్ష మాతగా వర్ష మాతగా శివగామి కాదు వర్ష, వర్ష
ఇదిరా భైరవా.
ఓకే ఓకే వర్షిత స్టార్ట్.
స్కూటీ కాదు కూటి కూటి చి క్యూటీ.
స్టార్ట్ చేయడానికి చెప్పు.
Three two one start.
Two one.
ఇలా యూరి చేతులు ఏం కాదు.
ఆడదాకా వస్తా నేను చేస్తాను.
వీడి వీడి గుమ్మడి పండు వీడి వీడి.
చలో మళ్ళీ ఒకసారి.
వర్ష క్యూటీ ప్రదానం చేస్తుంది. ఈ
ప్రధానం కాదు ప్రాణం.
ఏం చేస్తున్నవి?
మా Team అంతా ఒకటైనప్పుడల్లా.
మీరున్నంత వరకు మీ అందరికి నేను చెప్తా అయితే ఆ మా Team
అభి
ఓకే, ఇప్పటి నుంచి కామెడీలో కానీ కంటెంట్ లో కానీ ఏ మాత్రం వెనుక పోకుండా,
ఇప్పటి నుంచి కామెడీలో కానీ కంటెంట్లో కానీ ఏ మాత్రం వెనుక పోకుండా,
మీ ముఖాలపై చిరునవ్వు చెరగకుండా
మీ ముఖాలపై చిరునవ్వు చెరగకుండా.
కంటెంట్ అంటే ఏంటో చూపిస్తాం.
మర్చిపోయాను.
రావట్లేదా?
సో గైస్, ఇదన్నమాట మా Team మొత్తం. అసలు మా Team అంటే ఇదే అనుకుంటా గైస్.
సో అలాగే
అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నాం కానీ please stay tune to our channel, please like, share, share, subscribe, support to our channel.
పరిచయం చేస్తాం. Varsha cutie.
అరే మీరు సగమే చెప్పారు.
Bye, thank you so much, love you. చెప్పు జల్దీ మళ్ళీ స్టార్ట్ చెప్పు.
ఆ, మీరు చేస్తే మా చూసిర్రు కదా మొన్న అందరూ, ఎందుకు ఇట్లా చేస్తారు? ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చూసిర్రు గైస్.
నేను శివగామి
ఉన్నంతరం వెలుతరం వల్లే పీతరం.
లాస్ట్ ఎండ్ చేసేది.
So guys, like and subscribe to
do like, share.
subscribe ego.
our channel.